నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీలక్ష్మి శారీస్, నాగోల్, బండ్లగూడ. శ్రీలక్ష్మి శారీస్ వారి నుంచి యానివర్సరీ స్పెషల్ సేల్గా మనం మంచి మంచి శారీస్ని అందించామండి. 3 రోజులు కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. శ్రీలక్ష్మి శారీస్ వారు కూడా మీ అందరికీ thanks తెలియజేయమన్నారు. నేను కూడా మీకు thanks చెప్తున్నాను. అలాగే ఇంకా మంచి మంచి చీరలతోటి, ఇంకా మంచి సక్సెస్ తోటి లక్ష్మి గారు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇక ఈ రోజు కూడా చాలా బాగున్నాయండి కలెక్షన్, అవన్నీ కూడా చూసేద్దాం. వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకండి. కలర్స్ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం.
లక్ష్మీ శారీస్ నుంచి ఈరోజు అన్నీ కూడా మనం ఫ్యాన్సీ శారీస్ని చూద్దామండి. ఫస్ట్ చూసే శారీ ఏంటంటే సెమీ టస్సర్ ఫ్యాబ్రిక్, మాత్రం సెమీ టస్సర్. చీరంతా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. సెల్ఫ్ ప్రింట్తో పాటు ఫ్లోరల్ ప్రింట్ కూడా వచ్చింది. బార్డరే ఈ చీరకి హైలైట్. రెండు వైపులా బార్డరు వీవింగ్ స్టైల్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చూసారు కదా, కంప్లీట్ లైట్ వెయిట్, చాలా బాగుంది. అలానే ట్రాన్స్పరెంట్గా కూడా లేదు. రెండు వైపులా బార్డర్తో పాటు పళ్ళు కూడా వీవింగ్ స్టైల్లో ఇచ్చారు. ఇక బ్లౌజ్కి వద్దాం. బ్లౌజ్ వచ్చి ఏంటంటే ఆ బార్డర్ కలర్లో ఇచ్చారు, మళ్ళీ సెల్ఫ్ ఫ్లోరల్ ప్రింట్లా వచ్చింది. చాలా బాగుంది. ఇది 3950 వరకు ఉందండి శారీ. చీర కలర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, గోల్డ్ కలర్లా వచ్చింది. చాలా బాగుంది చీర. దాని మీద డిజిటల్ ప్రింట్ వచ్చింది. సెల్ఫ్ ప్రింట్తో పాటు డిజిటల్ ప్రింట్ కూడా వచ్చింది. చాలా స్మూత్గా ఉంటుంది, మీకు ఏమీ గుచ్చుకోవడం కానీ అలా ఉండదు. చీర స్టార్టింగ్ నుంచి కూడా మీకు డిజైన్ ఉంటుంది. బ్లౌజ్ని ఏదైనా డిజైనర్ బ్లౌజ్ లాగా మీరు ప్లాన్ చేసుకుంటే చీర మంచి హైలైట్ అవుతుందండి. కలర్స్ అయితే 4 కలర్స్ ఉన్నాయి. మరీ పేస్టల్ కలర్స్ కాదు, మరీ డార్క్ కలర్స్ కాదు, ఇంగ్లీష్ కలర్స్ షేడ్లో వచ్చాయి. 4 శారీస్, 4 బాగున్నాయి, 4 రంగులు కూడా బాగున్నాయి. Complete light weight party wear sari, 3950. నా తరపు నుంచి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 5000 బిలోలో శారీస్కి 10% డిస్కౌంట్ ఉండి ప్లస్ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. బాగున్నాయి శారీస్, చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి బాగుంటాయి. అసలు ఈరోజు కలెక్షన్ అన్నీ బాగున్నాయండి. మనం అన్ని శారీస్ని చూసేద్దాం, వీడియోని మీరు అసలు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీ వచ్చి ఏంటంటే టస్సర్ సిల్క్ కోట. సాధారణంగా మనకి టస్సర్లో కోట మిక్స్ అవుతూ ప్యూర్ వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇప్పుడు మళ్ళీ మనకు ఫ్యాన్సీలో కూడా వచ్చేస్తుంది. సెమీ టస్సర్ ఉంటుంది కదా ఫ్యాబ్రిక్, దానికి సిల్క్ కోట మిక్స్ చేశారు. చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ వచ్చి మునియా బార్డర్ వచ్చింది. బ్లౌజు చాలా వెరైటీగా ఇచ్చారండి. ఫ్లోరల్ ప్రింట్ తోటి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది.
చాలా బాగుంది. అంటే గ్రీన్ని హైలైట్ చేశారు. ఆ మునియాస్కి ఇచ్చిన కలర్లో బ్లౌజ్ అలా వచ్చింది. చాలా బాగుంది. మొత్తం ఓపెన్ చేసేయండి. స్టార్టింగ్ నుంచి కూడా మీకు డిజైన్ ఉంది. బార్డర్ వచ్చి మునియా బార్డర్ వచ్చింది. బ్లౌజు చాలా డిఫరెంట్గా ఉంది బ్లౌజ్. ఇది మీకు ఫ్యాబ్రిక్ వచ్చి టస్సర్ సిల్క్ కోట, 2950. ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి. నాకు ఈ ఫస్ట్ వేసిన కలర్ బాగా నచ్చింది. పిస్తా గ్రీన్ కలర్ ఒకటి, రామా గ్రీన్ కలర్ షేడ్లో ఒకటి. మొత్తం 4 చీరలు. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ స్టోర్కి వెళ్తానంటే నేను నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు లొకేషన్ తీసుకుని కూడా వెళ్ళచ్చు. నెక్స్ట్ వచ్చి టిష్యూ కోట. ఇది కూడా ఈ మధ్యకాలంలో చాలా బాగా ట్రెండింగ్లో ఉందండి, బాగా ఫ్యాషన్ అయింది. ఎందుకనంటే ప్యూర్ అందరం అన్ని సమయాల్లో కట్టలేం. ఇలా చిన్న చిన్న శారీస్ ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి ఎక్కడికైనా వెళ్ళినా కట్టుకోవడానికి చాలా బాగుంటున్నాయి. బాగా ఎక్కువ తీసుకుంటున్నారు ఈ శారీస్. ఇది మళ్ళీ కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది. దీని మీద మళ్ళీ వీవింగ్తో పాటు బార్డర్ కూడా చాలా చక్కగా చిన్న కంచి బార్డర్ స్టైల్లో ఇచ్చారు. పైన 3 ఇంచెస్ బార్డర్, ఎంబ్రాయిడరీ వచ్చిందండి. శారీ మీద చిన్న చిన్న బంచెస్ లాగా ఎంబ్రాయిడరీ చేశారు. నేను కట్టాను ఈ ఫ్యాబ్రిక్. ఇందులో ఫస్ట్లో వేరే డిజైన్ వచ్చినప్పుడు కట్టాను. 2 శారీస్ నచ్చి తీసుకున్నా. చాలా మెత్తగా చాలా బాగున్నాయండి. టిష్యూ అనగానే గుచ్చుకుంటాయి అనుకుంటాం కానీ అలా ఉండవు, చాలా బాగున్నాయి. లోపల హాఫ్ వరకు ఎంబ్రాయిడరీ వర్క్, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్, ఆ బ్లౌజ్కి వెళ్తేనే బాగుంటుంది. టిష్యూ కోట. ఈ శారీస్ వచ్చి మీకు 3950 వరకు ఉన్నాయి. కలర్స్ చూసుకోండి, చాలా బాగున్నాయి. కాకపోతే అన్ని లైట్ కలర్స్ వస్తాయి, మరీ ఎక్కువ ఎక్కువ డార్క్ కలర్స్లా అలా రాకుండా లైట్ కలర్స్లా వస్తాయి. శారీలో వీవింగ్ స్టైల్ లాగా సిల్వర్ లైన్స్ వీవ్ చేశారు. దాని మీద మళ్ళీ మిషన్ ఎంబ్రాయిడరీ చిన్న చిన్న ఫ్లోరల్ని ఇచ్చారు, అంటే చిన్న చిన్న పువ్వుల్లా ఇచ్చారు. రెండు వైపులా బార్డర్ వస్తుంది, చాలా బాగుంది. ఇవి టిష్యూ కోటా శారీస్. నెక్స్ట్ వచ్చి మనకి సెమీ టస్సర్ వస్తుంది. సెమీ టస్సర్లో ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. ఇది మళ్ళీ మీకు చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి బాగుంటుంది. ఎంప్లాయీస్కి అయితే, అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్, టీచర్స్ అటువంటి వారికి డైలీ యూజ్గా చాలా బాగుంటుంది. Complete light weight sari.
చీరంతా డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఫ్లోరల్ స్టైల్ ఇచ్చారు. బార్డర్లో కాంతా వర్క్ డిజైన్లా ఇచ్చారు. అయితే ఈ చీర ఏంటంటే లంగా ఓణి శారీ అంటారు కదా, అంటే మనకి హాఫ్ ఒక డిజైన్, హాఫ్ ఒక డిజైన్ వస్తుంది. కుచ్చుల దగ్గర డార్క్ కలర్ వచ్చిందండి. చుట్టూ చెంగు దగ్గరికి వచ్చేటప్పటికి లైట్ కలర్ వచ్చింది. బ్లౌజు ఫ్లోరల్ ప్రింట్లో వచ్చింది. చాలా బాగుంది శారీ. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. కలర్ అయితే చాలా బాగుంది, చింతపిక్క కలర్. పళ్ళు దగ్గర లైట్ వస్తుంది, కుచ్చుల దగ్గర డార్క్ కలర్ వస్తుంది. ఈ చీర ప్రైస్ చెప్పాలి కదా మీకు, 2850లో ఉన్నాయి. మరొకటి లైట్ కలర్. కొన్ని మామూలుగా వచ్చాయి ఈ ఫ్యాబ్రిక్లో, కొన్ని లంగావోణి స్టైల్లో వచ్చాయి. అందుకే మీరు తీసుకుంటే కనుక లక్ష్మి గారిని అడిగి తీసుకోండి, ఎలా వచ్చింది అని అడిగి తీసుకోండి. ఇది కూడా లైట్ షేడ్లో చాలా బాగుంది. 2850. ఇప్పుడు మనం చూసింది లంగావోణి టైప్ కాదు, మామూలు నార్మల్ శారీ, లైట్ కలర్, బాగా లైట్ కలర్. దాని మీద డిజిటల్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. రెండు వైపులా కూడా బార్డర్. బ్లౌజు చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది. నెక్స్ట్ శారీకి వెళ్ళండి. ఇది మళ్ళీ మీకు హాఫ్ అండ్ హాఫ్లా వస్తుంది, అంటే లంగావోణి శారీ లాగా వస్తుంది. మిడిల్లో కుచ్చుల దగ్గర డార్క్ వచ్చి, బ్లౌజ్ ఏమో ఫ్లోరల్ తోటి వచ్చి ప్రింటెడ్ వచ్చి, చెంగు దగ్గరకు వచ్చేటప్పటికి లైట్ కలర్ వస్తుంది. బాగుంది ఈ చీర. నెక్స్ట్ సేమ్ ఇది కూడా అలాగే ఉంటుంది. బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. 2850. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఒక చీర సగం వరకు డార్క్ కలర్ ఉంది, చెంగు దగ్గరికి వచ్చేటప్పటికి లైట్ కలర్ వస్తుంది. బ్లౌజ్ ఫ్లోరల్ తోటి చాలా బాగుంది శారీ. ఇవి 2850 వరకు ఉన్నాయి. నెక్స్ట్ మరొక లైట్ కలర్ శారీ. ఇది మామూలు నార్మల్గానే ఉంటుంది. అంటే రెండు రకాల డిజైన్స్ ఉన్నాయి సేమ్ ఫ్యాబ్రిక్లో, రెండు రకాల డిజైన్స్. కాకపోతే కలర్స్ బాగున్నాయి, కొత్త కలర్స్ ఇవన్నీ కూడా. ఈ చీర కూడా బాగుంది. లైట్ కలర్స్ ఇష్టపడే వారికి ఈ చీర చాలా బాగా నచ్చుతుందండి. 2850. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడ. మీరు వెళ్ళాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చి ఏంటంటే టిష్యూ కోటా స్టైల్లోనే క్రష్డ్ వస్తుంది, కొంచెం బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా చాలా సాఫ్ట్ ఉంది. హాఫ్ వరకు డిజిటల్ ప్రింట్ స్టైల్ ఇచ్చారు, మళ్ళీ చిన్న ఫ్లోరల్ డిజైన్ లాగా బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. ఇవి 3950 వరకు ఉన్నాయి.
ఒకవేళ ఏదైనా ధర అంటే ప్రైజెస్ వచ్చి ఏదైనా డిఫరెన్స్ ఉన్నా మీరు ఫైనల్గా లక్ష్మి గారిని అడిగి తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు. మంచి లైట్ కలర్స్ అండి. ఇది కూడా బాగుంది. బ్లౌజులు బాగా ఇచ్చారు, ప్రతి చీరకి కూడా బ్లౌజులు చాలా బాగున్నాయి. సారీ, సెమీ టస్సర్లోనే ఆ డిజైన్ కూడా, సారీ అండి, సెమీ టస్సర్లోనే ఆ డిజైన్ మారింది. 3 డిజైన్స్ వచ్చాయి. 3950 కాదు, సారీ, 2850. సెమీ టస్సర్లోనే 3 డిజైన్స్ 2850. ఇవి మళ్ళీ మీకు క్రష్డ్ కోట వస్తుంది, టిష్యూ క్రష్డ్ కోట. ఇవి 3950. ఇది ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి కొంచెం టిష్యూ వచ్చి దానికి క్రష్డ్ వస్తుంది ఫ్యాబ్రిక్, కోటా కూడా మిక్స్ అవుతుంది. శారీ మొత్తం డిజిటల్ ప్రింట్. ఇప్పుడు ఏంటంటే టిష్యూ ఉన్న శారీస్, క్రష్ ఉన్న శారీస్ బాగా ఫ్యాషన్ ఇప్పుడు. అటువంటి దాంట్లో వితౌట్ బార్డర్ తోటి చీరంతా డిజిటల్ ప్రింట్ తోటి వచ్చింది. ఇవి మళ్ళీ మీరు లెహెంగా లేదు అంటే లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకోవాలన్నా కూడా బాగుంటుంది. చీర తీసుకుని హైలైట్ చేయొచ్చు. బ్లౌజ్ వచ్చి క్రేప్ బ్లౌజ్లా వస్తుంది, మామూలుగా మనకి టస్సర్ ఫ్యాబ్రిక్ స్టైల్లో, అంటే క్రష్డ్ రాకుండా మెత్తగా ఉన్న ఫ్యాబ్రిక్ తోటి బ్లౌజ్ వస్తుంది. 3950లో ఉన్నాయి ఇవి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి tissue Kota plus crushed mix అయింది, అంటే రెండు రకాల ఫ్యాబ్రిక్ మిక్స్ అయింది. ఈ బ్లూ బాగుందండి, బ్లూ చాలా బాగుంది. యంగ్ జనరేషన్కి చాలా బాగుంటాయి ఈ చీరలు. ఇప్పుడు ప్రస్తుతం టిష్యూ చాలా బాగా ఫ్యాషన్ కాబట్టి మీకు నచ్చిన వారు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Without border 3950. Next colour కూడా బాగుంది, డిఫరెంట్ కలర్. శారీ తెలుస్తుంది కదా, క్రష్ ఉంది, టిష్యూ కోట, టిష్యూ కోటాకి క్రష్ మిక్స్ అయింది. ఇది కూడా కలర్ చాలా బాగుంది. పింక్లో ఒక రకమైన డిఫరెంట్ పింక్, 3950. చిలక పచ్చ కాదు కానీ రేడియం గ్రీన్ అని చెప్పచ్చు. ఇది కూడా బాగుంది, రేడియం గ్రీన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చి రస్ట్ కలర్ అంటారు కదా, కొత్త ఇటుక రంగు. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ శారీ వచ్చి ఇది కూడా టస్సర్ ఫ్యాబ్రిక్ లానే వస్తుంది, డిజిటల్ ప్రింట్. కాకపోతే దీని స్టైల్ ఏంటంటే స్కాల బోర్డర్ ఇచ్చారు. రెండు వైపులా కూడా లేసుతోటి స్కాల బోర్డర్ స్టైల్లో చేశారండి. చాలా బాగుంది బార్డర్, మంచి క్వాలిటీగా చాలా అందంగా ఉంది బార్డర్. టస్సర్ ఫ్యాబ్రిక్ తీసుకుని సెమీ టస్సర్, దానికి డిజిటల్ ప్రింట్ చేశారు, స్కాల బోర్డర్ ఇచ్చారు. దానివల్ల చీర చాలా అందంగా ఉంది, మంచి quality, complete light weight. Blouse కూడా ఏంటంటే సెల్ఫ్ ప్రింట్ తోటి వచ్చింది. స్టార్టింగ్ నుంచి కూడా మీకు స్కాలప్ బార్డర్ ఉంటుంది, పై వైపున మాత్రం నడుం దగ్గర నుంచి ఉంటుంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇది ప్రైస్ వచ్చి మీకు ఎంతవరకు పడుతుందంటే 3950 పడుతుంది. వీటన్నింటి మీద 10% డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. nagasree diaries చూసాము అని చెప్పండి. బాగుంది శారీస్, బాగున్నాయి. చుట్టూ బార్డర్ చూసారు కదా, స్కాల బార్డర్ ఇచ్చారు మీకు. పై వైపున నడుం దగ్గర నుంచి వస్తుంది, స్టార్టింగ్ నుంచి ఉండదు. కింది వైపున మాత్రం స్టార్టింగ్ నుంచి మీకు ఆ బార్డర్ ఉంటుంది. ఫ్యాన్సీ శారీస్ అండి ఈరోజు అన్నీ కూడా, అన్నీ బాగున్నాయి. కొత్త కలెక్షన్ 3950లో మీకు ఈ శారీస్ వస్తాయి. కలర్స్ చూసుకోండి. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మికి పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. Tussar digital print with scallop border. ఆ బార్డర్ కూడా ఏదో మామూలుగా ఫ్యాన్సీ బార్డర్ లాగా ఏదో తక్కువ క్వాలిటీ అలా కాకుండా మంచి లేస్ బార్డర్ వేసి దాన్ని చక్కగా ఇట్లా కట్ చేసుకుంటూ వచ్చారు, వర్క్ చేశారు. ఈ బార్డర్ కూడా ఇప్పుడు చాలా ఫ్యాషన్, స్కాలప్ బార్డర్ కూడా. 3950, 10% డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ శారీలోకి వెళ్దాం. నెక్స్ట్ శారీ వచ్చి ఏంటంటే క్రేప్ సాటిన్ ప్యూర్ వస్తుందండి, కంప్లీట్ లైట్ వెయిట్. నాకు బాగా నచ్చేసాయి. ఫ్యాబ్రిక్ చూస్తుంటేనే అర్థమైపోతుంది ఎంత బాగుందో అసలు. బార్డర్ సిల్వర్ బార్డర్ ఇచ్చారు, మిడిల్లో బుటీస్ వచ్చాయి. ఫ్యాబ్రిక్ వచ్చి క్రేప్ సాటిన్ ప్యూర్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది. మీరు మళ్ళీ అనుకోవచ్చు సాటిన్ ఉంది కదా కొంచెం బరువు ఉంటుందేమో అనుకోవచ్చు. బరువు ఉండే సాటిన్ కాదు, కంప్లీట్ లైట్ వెయిట్. మామూలుగా క్రేప్ కూడా కొంచెం బరువు ఉంటుంది, కానీ ఈ ఫ్యాబ్రిక్ మాత్రం రెండు మిక్స్ అయ్యి రావటం వలన మనకి లైట్ వెయిట్లో ఇచ్చారు. ప్యూర్ వస్తుందండి, చాలా బాగుంది శారీ. కింది వైపున మనకి బెనారస్ బిగ్ బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సిల్వర్ వీవింగ్ ఏమో మంచిగా హైలైట్ అవుతోందండి కలర్కి. పైన రాదు బార్డర్, కింది వైపున పెద్ద బార్డర్ వస్తుంది, బాగా బిగ్ బార్డర్. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నారు, చూసుకోండి. మిగిలిన శారీస్ కలర్స్ చూద్దాం. నాకైతే చాలా బాగా నచ్చేసాయి ఈ చీరలు. మీకు 4550.
లక్ష్మి గారు నేను నచ్చిన కలర్ చెప్తాను, మీరు అది పక్కన పెట్టండి. అంటే మనకి చెంగు దగ్గర అంటే ఇట్లా పౌంటు వేసుకునే దగ్గర మాత్రం నడుం దగ్గర నుంచి బార్డర్ ఉంటుంది, చిన్న బార్డర్ ఉంటుంది. కింది వైపున మాత్రం కంచి బార్డర్, బిగ్ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, తీసుకోవచ్చు. ఇది ఒక కలర్, ఇంకా చూస్తా. నెక్స్ట్ కూడా మనకి రామా గ్రీన్ కలర్ వచ్చింది, ఇది కూడా బాగుంది. పళ్ళు రిచ్గా వచ్చింది, శారీ అంతా బుటీ వస్తుంది. బార్డర్ వచ్చి బెనారసీ బార్డర్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందంటే బ్రాసో స్టైల్లో ఉన్నట్టుగా, అంటే ఫ్యాబ్రిక్ చూస్తే అలా అనిపిస్తుంది. బాగుంది. పింక్ కూడా చాలా బాగుంది, మంచి కలర్. అసలు వైలెట్ చూస్తే వదలబుద్ధి కావట్లేదు, కానీ నా దగ్గర చాలా వైలెట్లు ఉన్నాయి. వైలెట్ అయితే చాలా బాగుందండి శారీ. ఎవరికైనా బాగుంటుంది, అంటే ఏ స్కిన్ టోన్ అయినా, చామంచాయిగా ఉన్నా, కలర్ తక్కువ ఉన్నా, లేకపోతే కలర్ ఎక్కువ ఉన్నా, ఎలా ఉన్నా కూడా బాగుంటుంది ఈ కలర్. మంచి సిల్వర్ వీవింగ్ తోటి చాలా బాగుంది. రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది, 4550కి వస్తుంది. మంచి ఆరెంజ్ కలర్ అండి, రెడ్ అని చెప్పలేము, ఆరెంజ్ అని చెప్పలేము, రెడ్లా కనబడుతోంది నాకు. ఒక్కసారి మీరు లక్ష్మి గారిని అడిగి ఫైనల్గా కలర్ తెలుసుకుని శారీ బుక్ చేసుకోండి. క్రేప్ సాటిన్ ప్యూర్ వస్తాయి, complete light weight saris, 4550. Next light colour, ఇది కూడా చాలా బాగుంది శారీ, మంచి కలర్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ పింక్ కూడా చాలా బాగుంది. అదే చెప్తున్నాను కదా, ఏ కలర్ తీసుకోవాలో తెలియట్లేదు, చాలా బాగున్నాయి, మంచి కలర్స్ అండి, చాలా బాగున్నాయి శారీస్ ఇవి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. Crepe satin pure light weight వస్తాయి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చి ఏంటంటే ప్యూర్ ఖాదీ జూట్ టస్సర్ వస్తుందండి. మనకిది ఫ్యాబ్రిక్ ఏంటంటే చూడటానికి జూట్ టస్సర్ లాగా ఇచ్చారు, కానీ ఖాదీ కూడా కొంత మిక్స్ అవుతుంది. దీనికి హైలైట్ ఏంటంటే ప్యాచ్ వర్క్ లాగా బార్డర్లో మ్యాటి వర్క్ చేశారు. అది ప్రింట్ కాదు, వర్క్. మొత్తం రెండు వైపులా వర్క్ చేశారు. శారీ మధ్యలో చిన్న చిన్న బుటీస్ లాగా వర్క్ చేశారు. చీర మొత్తం బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చి అంటే స్టార్టింగ్లో బార్డర్ మనకి కింది వైపున ఉంటుంది, చెంగు దగ్గర నుంచి అంటే పౌంట్ చెంగు దగ్గర నుంచి మొత్తం నడుం దగ్గర నుంచి బార్డర్ రెండు వైపులా ఉంటుంది. బ్లౌజు ప్లెయిన్ వచ్చింది. మీరు అలా ప్లెయిన్కైనా వెళ్ళండి, లేదు ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటానన్నా కూడా వేసుకోవచ్చు, కానీ నన్ను అడిగితే ప్లెయినే బాగుంటుంది. ఇది మీకు 4950 ఉంది.
బాగుంది శారీ. ఇది కూడా కంప్లీట్ లైట్ వెయిట్ శారీ అండి. ప్యాచ్ వర్క్ వచ్చింది, బాగుంది. ఇవాళ చీరలు అన్నీ కూడా బాగున్నాయి. కొత్త కలెక్షన్ వచ్చేసాయి. ఇంకా ఏమైనా కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇది కూడా చాలా బాగుంది కలర్. మొత్తం రెండు వైపులా ఏంటంటే ప్యాచ్ వర్క్ లాగా వేరే మనకి ఖాదీ కలర్ ఇచ్చి దానిపైన మ్యాటి వర్క్ చేశారు. చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. అంటే మనం టస్సర్ శారీస్ అవి ఇష్టపడుతూ ఉంటాం కదా, అటువంటి వారికి ఈ చీరలు బాగా నచ్చుతాయి. ఎందుకంటే టస్సర్ ఫ్యాబ్రిక్ కూడా, జూట్ టస్సర్ ప్లస్ ఖాదీ రెండు మిక్స్ చేసిన ఫ్యాబ్రిక్. బ్లాక్ నాకు చాలా బాగా నచ్చిందండి. బ్లాక్ అన్ని వేళలా కట్టకూడదు. నేను కలర్స్ దాని మీద కూడా ఒకసారి ప్రత్యేకించి చెప్తాను. ఇష్టపడిన వారు మాత్రం తీసుకోండి. అలాగే కొంత నాకు ఆస్ట్రాలజీకి సంబంధించి టచ్ ఉంది కాబట్టి ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వంటివి నడుస్తున్నప్పుడు ఎక్కువ బ్లాక్ వాడకండి, బ్లాక్ తగ్గించండి. మిగిలిన వారు తీసుకోవచ్చు. కానీ చాలా చాలా బాగుంది బ్లాక్ శారీ. నెక్స్ట్ అలాంటి సెంటిమెంట్స్ లేవనుకుంటే హాయిగా తీసుకోండి. నెక్స్ట్ వచ్చి క్రేప్ బెనారస్. ఇవి కూడా బాగున్నాయండి. ఇది మంచి ఫ్యాబ్రిక్, ఇది చాలా బాగుంది. ఈ శారీస్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. లోపల మనకి వీవింగ్ చిన్న చిన్న బర్డ్స్ లాగా వీవింగ్ చేశారు, చాలా బాగుంది. అక్కడక్కడ బుటీలా వచ్చి అవి ఇంటర్లాక్ వీవింగ్ చేశారు. మళ్ళీ రెండు వైపులా బార్డర్ చాలా బాగా వచ్చింది, బెనారసీ బార్డర్. ఫ్యాబ్రిక్ బాగుంది. పళ్ళులో హెవీగా వర్క్ చేశారు, అంటే హెవీగా వీవింగ్ చేశారు. బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కొంచెం చూడటానికి ఎలా ఉంటుందంటే బ్రాసో వీవింగ్లా ఉంటుంది శారీ అంతా. చాలా బాగుంది, బ్రాసో వీవింగ్ వచ్చినట్టుగా వచ్చింది. హ్యాండ్స్కి బార్డర్ సెల్ఫ్ ఎంబోజింగ్ స్టైల్లో వచ్చిందండి బ్లౌజ్. శారీ అంతా మాత్రం ఇలా వస్తుంది, స్టార్టింగ్ నుంచి ఉంటుంది. చాలా బాగుంది ఈ శారీ. కలర్ కూడా మంచి పింక్ అండ్ రెడ్ రెండు మిక్స్ అవుతున్న కలర్, టమాటా పింక్ అని చెప్పచ్చు. నడుము వరకు కూడా అలా ఉంటుంది బార్డర్. నడుము దగ్గర నుంచి మాత్రం మీకు 5 ఇంచెస్ బార్డర్, రెండు వైపులా ఈక్వల్గా వస్తుంది బార్డర్. ఇవి కూడా 4950. నెక్స్ట్ శారీ, ఇది కలర్ చాలా బాగుంది. నెమలి కంఠంలో బ్లూకి డార్క్ బ్లూ, చాలా బాగుంది. లక్ష్మి గారి దగ్గర ఎప్పుడూ నేను ఈ కలర్ చూడలేదు. ఈ కలర్ మీరు పక్కన పెట్టండి లక్ష్మి గారు, చాలా బాగుంది.
రెండు వైపులా బెనారసీ బార్డర్ వచ్చింది, పళ్ళు రిచ్గా ఇచ్చారు. చాలా మంచి కలర్, ఎప్పుడు మనం చూడలేదు లక్ష్మి గారి దగ్గర. నేను ఎప్పుడు ఈ కలర్ చేయలేదు, అందుకే నేను పక్కన పెట్టండి అంటున్నా. చాలా బాగుంది శారీ. ఇవన్నీ కూడా మీకు 4950. ఈరోజు ఏంటంటే శారీస్ అన్నీ కూడా 2800 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 4950 వరకు ఉన్నాయండి. అలాగే ప్యూర్ వెరైటీలో చాలా కొత్త కలెక్షన్ వచ్చేసింది. నేను వీడియో చేద్దామంటే ముందు చిన్న చిన్నవన్నీ ఇప్పుడు చేయమని అడిగాను. మీకు ఈలోగా కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి మీకు నచ్చిన శారీని మీరు తీసుకోవచ్చు. ప్యూర్ పట్టు శారీస్లో కూడా చాలా వెరైటీస్ వచ్చాయి. అలాగే చందేరి, ఆ తర్వాత జరీకోట, ఇటువంటి చీరలన్నీ కూడా చాలా వచ్చున్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నేను ఫోన్ నెంబర్ ఇస్తాను కాబట్టి మీరు లక్ష్మి గారికి కాల్ చేస్తే లొకేషన్ పంపిస్తారు. ఇది చాలా బాగుందండి, సపోటా కలర్ చాలా బాగుంది. ఈ శారీస్ మీకు 4950కి వస్తాయి. క్రేప్ బెనారస్, ఇది క్రేప్లోకి వస్తుంది ఫ్యాబ్రిక్. మనం ఇంతకుముందు చూస్తుంది ఏంటంటే క్రేప్ ప్లస్ సాటిన్ రెండు మిక్స్ అయింది, ప్లస్ లైట్ వెయిట్. ఈ మరూన్ కలర్ కూడా చాలా బాగుంది. లక్ష్మీస్ శారీస్, నాగోల్, బండ్లగూడ. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి మీరు లక్ష్మి గారికి కాల్ చేసుకుని లొకేషన్ తీసుకుని వెళ్ళొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నా తరపు నుంచి 10% డిస్కౌంట్, ఫ్రీ షిప్.
చెప్పడం మర్చిపోయాను, ఈ శారీ నేను లక్ష్మీస్ శారీస్లో తీసుకున్నానండి. ఇది ఏంటంటే మష్రూ సిల్క్, చాలా కంప్లీట్ లైట్ వెయిట్, చాలా బాగుంది. ఇక్కడికి తెప్పించుకున్నాను కదా, బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడం కుదరలేదు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఏం చేశానంటే ఇలా డిజైనర్ బ్లౌజెస్ కొన్ని కొన్ని తీసేసుకున్నా. ప్రతి చీరకి కుట్టించాలంటే నాకు చాలా తలనొప్పి అయిపోతాం. అందుకోసమని ఇలాంటివన్నీ కూడా కొన్ని కొన్ని బ్లౌజెస్ సెలెక్ట్ చేసుకుని 4-5 ప్లేసెస్లో నేను అవన్నీ కూడా స్టిచ్ చేయించి పెట్టుకుని శారీస్కి ఇట్లా మ్యాచ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ శారీ అయితే చాలా బాగుందండి, కంప్లీట్ లైట్ వెయిట్ శారీ. నేనే షూట్లో చూపించాను, చూపించి నచ్చే నాకు పంపమని చెప్పాను. మీకు కావాలంటే లక్ష్మి గారితో మీరు మాట్లాడుకుని తెప్పించుకోవచ్చు. మరి ఈ రోజు కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఏదైనా నచ్చిందంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి, డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. Thank you so much.